హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ వచ్చేసి egg roll curry అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడు మనం ఎగ్గులు కర్రీ చేసుకుంటూ ఉంటాం కదండి, ఇప్పుడు కొంచెం డిఫరెంట్ స్టైల్లో అయితే egg కర్రీ తయారు చేసి చూపించబోతున్నానండి. దీని ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి ఆరు గుడ్లు అయితే నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఆరు గుడ్లని కూడా ఒక బౌల్లో వేసుకొని దీంట్లోకి కొంచెం ఉల్లిపాయ తరుగు, అలానే కొంచెం పచ్చిమిర్చి తరుగు, తర్వాత వచ్చేసి టమాటా తరుగు కొంచెం, ఇవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. బాగా చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడంత మనం సాల్ట్ వేసాను. తర్వాత వచ్చేసి కారము, తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, అలానే మిరియాల పొడి కొద్దిగా. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసేసుకోండి. ఉండలు లేకుండా బాగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు నేను వేసేది ఏంటంటే ఇవన్నీ కూడా ఓన్లీ మనకి ఆమ్లెట్కి సరిపడానే వేసాను. మళ్ళీ కర్రీకి మనం విడిగా వేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ని బాగా హీట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఈ మిశ్రమానికి ఎన్నైతే ఆమ్లెట్లు అవుతాయో అన్నీ వేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి గరిటతో మరీ మందం కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా మీడియంగా వేసుకోండి. ఇలా గుంట గరిటతో వేసుకుంటే మీకు బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని చుట్టూ కూడా ఈక్వల్గా ఇలా సర్దేసుకోండి. ఇదిగోండి, మరీ ఎక్కువ వేగకుండా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత వెంట వెంటనే రోల్ చుట్టేసుకోండి ఆమ్లెట్ని. ఇట్లా మరీ వేగిపోతే ఏంటంటే మనకు రోల్ అవ్వదు. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వేగిన తర్వాత వెంట వెంటనే రోల్ చుట్టేసేయండి. ఇలా చుట్టేసిన రోల్ని మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. తర్వాత ఉన్నది కూడా అట్లనే సేమ్ అన్నీ కూడా ఎన్నైతే అన్నీ వేసేసుకుందాము. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. మనకి ఎక్కువ ప్రాసెస్ పని ఉంటుంది అనుకుంటాం, ఏముండదండి. సేమ్ మనకి ఎగ్గులు కర్రీ ఎలాగ ఉంటుందో సేమ్ అంతే టైం పడుతుంది, పెద్ద టైం ఏం పట్టదు కూడా. ఇదిగోండి, దీన్ని కూడా నేను రోల్ చుట్టేస్తున్నాను. చూస్తున్నారుగా, కొంచెం ఎక్కువ వేగిందంటే ఇలాగా సతాయిస్తుంది అనమాట, రోల్ అవ్వదు. అందుకని పచ్చిగా ఉన్నప్పుడే చుట్టేసుకోండి. ఇదిగోండి, పచ్చిగా ఉన్నప్పుడు చుట్టేస్తే ఇలా వచ్చేస్తుంది. నాకైతే ఇక్కడ నేను తీసుకున్న ఆరు గుడ్లకి మూడు ఆమ్లెట్లు అయితే అయినాయండి. ఈ మూడింటిని కూడా ఇదిగోండి ఒక రెండు ఇంచులు చొప్పున నేనైతే కట్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఇలా నిలబెట్టినట్టుగా పెట్టేసుకోండి ఈ రోళ్ళన్నీ కూడా.
ఇలా నిలబెట్టేసిన తర్వాత ఇవన్నీ ఇది దీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మళ్ళీ కర్రీకి సరిపడగా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత జీలకర్ర అలానే ఆవాలు వేసుకొని ఆవాలు చిటిపెట్టమన్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు అలానే ఉల్లి తరుగు వేసేసుకొని ఉల్లిపాయలు మీకు ఎంత కావాలో గ్రేవీ దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం పసుపు అలానే కొద్దిగా ఉప్పు వేసారంటే ఉల్లిపాయ ముక్క బాగా మగ్గుతుంది. ఇక్కడ మళ్ళీ మనకి కర్రీకి సరిపడగా వేసుకుంటున్నాను నేను ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా. ఇందాక వేసిందేమో మనకి ఆమ్లెట్ వరకు వేసాను. మూత పెట్టుకొని మగ్గనివ్వండి బాగా. ఇదిగోండి, మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత వచ్చేసి దీంట్లోకి కొంచెం టమాటా తరుగు కూడా వేస్తున్నాను. ఒక మీడియం సైజు రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. ఒకసారి మొత్తం అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని టమాటా ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి బాగా. తర్వాత ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు కారం ఎంతైతే తినగలుగుతారో అంత కారం వేసుకోండి. కర్రీకి సరిపడగా కారం వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాల పొడి అలానే కొంచెం జీలకర్ర పొడి వేసుకొని మరొకసారి అంతా కూడా కలిపేసుకోండి. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఈ వాటర్లో మనకి ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కూడా ఉడికేటట్టు మనం వాటర్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టద్దు. ఇదిగోండి, మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, కర్రీ ఇలా చిక్కబడుతుంది కదా. ఇప్పుడు నేను ఏంటంటే ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని నానబెట్టుకొని దాని నుంచి నేను రసం అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, ఇంత వచ్చిందనమాట. ఇప్పుడు ఈ రసాన్ని ఈ కర్రీలో అయితే వేసేసాను. వేసేసిన తర్వాత మరొకసారి అంతా కలుపుకొని మళ్ళీ ఒక్కసారి ఉడికించుకోండి. ఒక మూడు నిమిషాలు మీ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టుకొని దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. చింతపండు పులుసు వేస్తేనే కొంచెం బాగుంటుందండి కర్రీకి. ఇదిగోండి, ఇప్పుడు ఉప్పు చూసుకొని సాలకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి.
ఇక్కడ నాకైతే కొంచెం తగ్గింది కదా, కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి ఆ కర్రీని తీసుకువచ్చి మనం ఎగ్ రోల్ చుట్టు పెట్టుకున్నాం కదండి, ఇందులో వేసేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఒక్క రెండు రెండు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. కర్రీ వేసిన తర్వాత అలా రెండు నిమిషాలు ఉంచేస్తే ఏమవుతుందంటే ఈ పులుపు అంతా కూడా ఆమ్లెట్లకి అనేది పట్టి కర్రీ చూ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంతే అండి, మన tasty tasty egg roll curry అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి, పులు పుల్లుగా అలాగే టేస్టీ టేస్టీగా మనకి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుని నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thanks for watching. Bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం.